బాపట్ల జిల్లా చీరాలలో కాంగ్రెస్ పార్టీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నీలం శామ్యూల్ మోజేస్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్న నిర్వహించిన సిద్ధం సభలో కాంగ్రెస్ పార్టీకి నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చాయని, రాష్ట్రాన్ని విభజించే సమయంలో ప్రత్యేక హోదా ఇస్తామని ఇవ్వకపోవటం వలన కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలైందని తెలిపారు. ఎన్నో పథకాలు అమలు చేసిన పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీనే. వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఆ పార్టీలో ముఖ్యమంత్రిగా గెలిచారు. మీరు అధికారంలోకి వచ్చే సమయంలో ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పారు. అదేవిధంగా మద్యం నిషేధం చేస్తామని హామీ ఇచ్చారు, చేశారా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో పిసిసి సభ్యులు సయ్యద్ అలీం బాబు, కర్రెద్దుల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రాన్ని మన కేంద్ర ప్రభుత్వం అనేక రాష్ట్రాలు విభజన చేయడం జరిగింది. అక్కడున్న పరిస్థితులు బట్టి సామాజిక, రాజకీయ, ఆర్థిక, భౌగోళిక పరిస్థితులను బట్టి ఖచ్చితంగా విభజన చేసే అవసరం ఉంటే చేస్తారు. ఆ విధంగా జరిగింది తప్ప దీనికి ప్రత్యేకంగా అన్యాయం చేయాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ చేసింది కాదని మీకు మనవి చేస్తున్నా. రెండు, నోటా కంటే తక్కువ వచ్చినాయి కాబట్టి ఇక్కడ నోటా కంటే తక్కువ ఎందుకు వచ్చినాయంటే విభజన చేసినప్పుడు నష్టాలు జరిగినాయి కాబట్టి స్పెషల్ కేటగిరీ స్టేటస్ కానీ, తర్వాత కొన్ని ఇవ్వాల్సిన కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన సంస్థలు కానీ, విద్యా సంస్థలు కానీ, అలానే పరిశ్రమలకు సంబంధించినవి కానీ, అలానే ఇంకా కేంద్ర ప్రభుత్వ ఆఫీసులు కానీ ఇవ్వలేదు కాబట్టి అవి ప్రజల్లోకి బాగా నాటుకొని ప్రజలు కొంత శిక్షించిన మాట వాస్తవం. కాబట్టి మా ఓటంతా కూడా అంటే కాంగ్రెస్ పార్టీకి సాంప్రదాయకంగా ఉన్న ఓటంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళింది. అసలు నువ్వు వైఎస్ఆర్ అని పెట్టుకోవచ్చు కదా, ఆయన పేరు ఎందుకు పెట్టుకుంటున్నావు, లేకపోతే కాంగ్రెస్ అని ఎందుకు పెట్టుకున్నావు? వైఎస్ఆర్ అనే ఆయన is a property of Congress party. ఆయన కాంగ్రెస్ పార్టీలో పనిచేసి కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి అయ్యాడు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అవకాశాలను బట్టి అనేక కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేయబట్టి, ఉదాహరణ రాజీవ్ ఆరోగ్యశ్రీ కానీ, లేకపోతే ఫీజు రింబర్స్మెంట్ ఇవన్నీ కూడా ఆనాటి కేంద్ర ప్రభుత్వం ఉన్న కాంగ్రెస్ పార్టీ మరి చేసింది కాబట్టి అది నువ్వు జ్ఞానం చేసుకొని మీరు చేస్తున్నారే తప్ప అవన్నీ కూడా మీరు తీసుకున్నారు. కాబట్టి మళ్ళా ఈ మధ్యకాలంలో మాకు నోటా కంటే కొంచెం తక్కువ వచ్చినాయని అంటున్నావు కాబట్టి ఇవన్నీ కూడా బదిలీ అయ్యి క్రైస్తవులు కానీ, ముస్లిం మైనార్టీలు కానీ, బీసీలు కానీ, ఇంకా ఇతర వర్గాలు కానీ, రెడ్డి సామాజిక కొన్ని వర్గాలు కానీ మీకు బదిలీ అయ్యి మీరు గత 10 సంవత్సరాల్లో, 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు కానీ గత 5 సంవత్సరాల్లో మీరు చేసిన కార్యక్రమాలను బట్టి మరలా ఈ ప్రజలందరూ కూడా దానికంటే ఎక్కువ నష్టపోయాం, విభజన కంటే ఎక్కువ నష్టపోయామన్న ఆలోచనకు వచ్చి కాంగ్రెస్ వైపు ఆశగా చూస్తున్నారన్న సంగతి మీకు జ్ఞాపకం చేస్తున్నా. ఉదాహరణ, మేము మా వల్ల అన్యాయం చేసామన్నాం. నువ్వు